నేను హైదరాబాద్ నుంచి వచ్చానండి.
కోసుకత్రమ్మ కోసుకత్రి
గత 5 సంవత్సరాల నుంచి వస్తూనే ఉన్నాను. చాలా ఆనందంగా ఉంది. ప్రతి సంవత్సరం భీమవరం రావాలని మాకు.
తెగిన బంతి రాజు, తెగిన బంతి రాజు బంతి.
మేము మా బ్యాచ్ అంతా దాదాపు ఒక 10-15 మెంబర్స్ వస్తాం. ఈ 3 డేస్ సంక్రాంతి సెలబ్రేషన్ చేసుకొని వెళ్తామండి. Thank you.
నా పేరు మణిదీప్ బ్రో.
ఎలా జరుగుతున్నాయి భీమవరంలో?
భీమవరం పెద్దమేరం మొత్తం అందరూ వచ్చి ఇక్కడ సంబరాలు అయితే చాలా బాగా జరుగుతున్నాయి బ్రో. కోడి పందాలు కానీ గుండాట్లు కానీ ఏవైనా సరే చాలా బాగా జరుగుతున్నాయి. భీమవరం నుంచి చిన్నమేరం, పెద్దమేరం, రాయలం చాలా చోట్ల నుంచి అందరూ వస్తున్నారు. పొద్దునుంచి చాలా ఎంజాయ్ చేసాం.
ఎలా ఉన్నాయి కోడి పందాలు?
కోడి పందాలు అన్నీ చాలా బాగున్నాయి బ్రో. ఫుడ్ స్టాల్స్ అవి కూడా చాలా పెట్టారు. చాలా ఎంజాయ్ చేసాం బ్రో.
మూడు మీద.
భీమవరం మరి పరిసర ప్రాంతాల్లో ఉన్నటువంటి ముందుగా మరి ఉన్నటువంటి బంధుమిత్రులకు అందరికీ కూడా సంక్రాంతి, భోగి, కనుమ శుభాకాంక్షలతో మరి భీమవరాన్ని మరి రంగరంగ వైభవంగా ఈ సంక్రాంతి సంబరాలు అందుకుంటున్నాయి. ప్రతి ఒక్కరూ కూడా ఈ కార్యక్రమాల్లో పాల్గొని మరి పార్టీలకు అతీతంగా మరి భీమవరాన్ని ఒక స్థాయిలో ఈ సంక్రాంతి సంబరాలు మిన్నంటే అని ఈరోజు మరి తెలంగాణ, తమిళనాడు, ఒరిస్సా మరి పక్క రాష్ట్రాల నుంచి కూడా భీమవరం ఇచ్చేసి మరి సంక్రాంతి కార్యక్రమంలో పాల్గొన్నటువంటి వారందరికీ కూడా సంక్రాంతి శుభాకాంక్షలు తెలుపుతూ ఆర్కే నాయుడు, భీమవరం.